ముందుగా యాక్టర్ సాయి ధర్మతేజ్ గారికి ఈ ఇనిషియేటివ్ మీద స్పందించినందుకు నిజంగా స్పెషల్ thanks. అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారికి స్పెషల్ స్పెషల్ స్పెషల్గా thanks తెలియజేస్తున్నాను. ఇంతకీ ఏంటి సార్ అంటే, గత 2 రోజుల నుంచి ఒక అసభ్యకరమైన సంఘటన గురించి చాలా మంది స్పందించి ఆ నీచుడికి ఏం జరగాలి అనే విధంగా చాలా మంది, ఏంటి సార్ మీరు కూడా నీచుడు అంటున్నారంటే, వాళ్ళు వాడిన పదాలు, వాళ్ళు చేసిన సంఘటన అంత దౌర్భాగ్యకరంగా ఉందండి. దీంట్లో మేము యాజ్ అ సైకాలజిస్ట్గా నేను ఎందుకు స్పందిస్తున్నానంటే అసలు అతని పర్సనాలిటీ ఏంటో చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకీ సంఘటన ఏంటంటే, మామూలుగా మీకు ప్రాంక్ తెలుసు, ట్రోలింగ్ తెలుసు, మీమ్స్ తెలుసు. ఇవి చాలా వరకు హెల్దీగానే ఉంటాయి. చాలా ఛానల్స్ చాలా హెల్దీ కంటెంట్ చేస్తూ ఉన్నారు. కానీ శృతి మించి ఇంకోటి తీసుకొచ్చారు, దాని పేరే డార్క్ కంటెంట్, డార్క్ కామెడీ అని. అంటే వాళ్ళు అంటే వయస్సుకు మించి ప్రొహిబిటెడ్ కంటెంట్ని మొత్తం వాళ్ళు సోషల్ మీడియాలో ఉండే యూట్యూబ్లో ఎక్కడ వీడియోస్ ఉండేవి తీసుకొని వచ్చి దాని మీద వాళ్ళు రోస్టింగ్ అంటారు. అంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాడకూడని పదాలు కానీ సభ్యత సంస్కారం లేకుండా ఏ ఇష్టం వచ్చిన విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అలా పి హనుమంతు అనే ఒక పర్సన్ తన స్నేహితులతో కలిసి వీడియోలో మాట్లాడుతూ మధ్య మధ్యలో వీడియోల్ని ప్లే చేస్తూ దాని మీద రోస్టింగ్ చేస్తారు. అందులో భాగంగా ఒక తండ్రి కూతురు మధ్య అద్భుతమైన ఒక ఇన్సిడెంట్ని ఎంత అసభ్యకరంగా వాడకూడని పదాలతో, సెక్షువల్ పదాలని వాడుతూ రోస్ట్ చేసి పడేసిన ఆ హనుమంతు వాళ్ళ గ్యాంగ్లో ఉండే ఒక ముగ్గురు వ్యక్తులు. ఇంతకీ ఆ ఇన్సిడెంట్ ఏంటంటే, ఒక తండ్రి తన కూతురు, తండ్రి ఇంట్లోకి రాగానే కూతురు ఎదురొస్తుంది. 4 to 5 years ఉంటే పాప. ఈ తండ్రి జస్ట్ ఇలా బెల్ట్ తీస్తాడు. బెల్ట్ తీసి ఆ పాపను దగ్గరే తీసుకొని బెల్ట్ ఇలా పట్టుకొని ఉయ్యల్లా ఊపుతాడు. దాన్ని వీళ్ళు సెక్షువల్గా, వల్గర్గా, అసలు తండ్రికి కూతురికి అసభ్యకరమైన సంబంధాలు అంటగట్టిన ఇడియట్స్ అని చెప్పాలా, సైకోపాత్స్ అని చెప్పాలా, యాంటీ సోషల్ పర్సనాలిటీస్ అని చెప్పాలా తెలియదు. కానీ వీళ్ళైతే అది. దీన్ని ఏమంటారంటే, మీరు ఎంతమంది స్పైడర్ సినిమా చూస్తారు? స్పైడర్ సినిమాలో అతన్ని సైకోపాత్ అంటాం. అంటే అవతల వాళ్ళని హింసించి వాళ్ళ బాధలో ఆనందం పొందే వాళ్ళని సైకోపాత్స్ అంటాం. అలాగే రేపిస్టులు దారుణంగా ఏం చేస్తారంటే, కొంతమంది అవతల వాళ్ళ బాడీ పార్ట్స్ని కోసేసి సైకోపాత్స్ అలా ఆనంద పొందుతూ ఉంటారు. నాకు తెలిసి వీళ్ళు కూడా అదే జాతికి చెందిన వాళ్ళు. అదే జాతిలో అవతల వాళ్ళ మాటలతో వాడకూడని అసభ్యకరమైన మాటలు వాడుతూ వాళ్ళని కించపరుస్తూ దాంట్లో పైశాచిక ఆనందం పొందే వాళ్ళని సైకోపాత్స్ అంటాం. వీళ్ళని యాంటీ సోషల్ పర్సనాలిటీస్ అని కూడా అంటాం. నాకు తెలిసి వీళ్ళు సమాజానికి ఇదంతా ఎవరు చూస్తున్నారు తెలుసా? ఆ వీడియోలన్నీ మీకు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ కనపడుతుంది కదా, దయచేసి వీలైతే దాన్ని రిపోర్ట్ చేసేయండి. అందరూ కలిసి రిపోర్ట్ చేస్తే అది బ్లాక్ అయిపోతుంది. దాదాపుగా 179K subscribers ఉంటే వాళ్ళలో ఉండే వాళ్ళందరూ యూత్ తెలుసా? టీనేజర్స్ అందరూ వీళ్ళు రోస్ట్ చేస్తుంటే ఆ సైకాలజికల్ గా వాళ్ళు ఆనందం పొందుతూ ఉన్నారు. ఇటువంటి దరిద్రపు కంటెంట్ అసలు యూట్యూబ్ లో ఉండడం చాలా బాధాకరం. ఖచ్చితంగా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని సైబర్ క్రైమ్ వాళ్ళని, అలాగే సోషల్ మీడియా తరపున అందరినీ కోరుకుంటున్నాను. ఇటువంటి కంటెంట్ వల్ల నెక్స్ట్ వచ్చే యువత అందరూ కూడా చాలా వరకు వాళ్ళ సైకలాజికల్ మైండ్ సెట్ ఎఫెక్ట్ అవుతుంది. దీని మీద దయచేసి మీరందరూ కూడా స్పందించి వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకొని ఇంకోసారి ఇటువంటి పనులు చేయడానికి ముదనష్టపు రోస్టెడ్ కామెడీ అని చెప్పి, డార్క్ కామెడీ అని చెప్పి, కంటెంట్ వాడకూడని పదాలతో, వల్గర్ వర్డ్స్, సైకో శాడిజంతో ఆనందపడే వ్యక్తులందరూ ఇదొక లైఫ్ లెసన్ గా నేర్చుకొని ఇక మీదైనా సరే మీ ఆనందం కోసం, మీ పైచాచిక ఆనందం కోసం అవతల వాళ్ళని మాటలతో లేకుంటే అసభ్యకరమైన విషయాలతో మాత్రం బాధ పెట్టకుండా ఉండడానికి వీళ్ళకి విధించే శిక్షే ఖచ్చితంగా ఎఫెక్ట్ అవ్వాలి. ఇది మాత్రం యాంటీ సోషల్ పర్సనాలిటీ అండి. దీనివల్ల నెక్స్ట్ యూత్ ఎఫెక్ట్ అవ్వకూడదు.